నాకు నా చిన్నప్పటి రోజులు ఇప్పటికీ జ్ఞాపకమే. నాలుగేళ్ళు ఉంటాయనుకుంటా నాకు అప్పుడు. మా పెద్దమ్మతో నెల్లూరు వెళ్ళినప్పుడు ఆమెను సతాయించి సతాయించి ఒక కారు బొమ్మ కొనిపించుకున్నా. కాస్త అది వెనక్కి లాగితే స్ప్రింగ్ ముడుచుకొని వదలగానే రైమంటూ ముందుకెళ్లే కారు అది. కొన్ని రోజులైతే ఆ ఎర్ర కారే నా లోకం. ఉన్నట్టుండి ఒకసారి దానికి ముందు చక్రం ఊడిపోయింది. చక్రం పెడితే కొంత దూరం ఉండటం, తర్వాత ఓడటం, కుంటి గుర్రంలాగా ఓ పక్కకి పడుతూ కొంచెం దూరం వెళ్ళాక ఆగిపోవటం. అలా చక్రం లేని కారు నాకు నచ్చలా. ఓ రాయి తీసుకున్నా, మా దేవళం పంచలో కూర్చున్నా, కారుని పచ్చడి పచ్చడి చేసి పారేశా. మా మూగ పూజారి నేను చేసే పని చూసి లబలబలాడాడు. ఎత్తుకెళ్ళి నేను దాన్ని మా సుబ్బరాం తాత వాళ్ళ స్నానాలు నీళ్ళెళ్ళే తూము కింద పారేశా. అలా మా వాళ్ళంతా నీ కారేదిరా అంటాం, నేను పోయిందని చెప్పటం. మా వాళ్ళు నిజమే కాబోలు, వీడికి ఊరంతా పెత్తనాలే కదా, ఎక్కడో పారేసుకొని ఉంటాడని సరిపెట్టుకున్నారు. మా సీనన్న కొన్నాళ్ళకి గండవరం తిరునాళ్ళకెళ్ళి మళ్ళీ నా కోసం ఓ ఎర్ర బొమ్మకారు పట్టుకొచ్చాడు. వాడు జార్చుకుంటే జార్చుకున్నాళ్లే, ఉన్నన్నాళ్ళు ఆడుకుంటాడని. ఈ లోపల నాకు మా ఊరి వీధి బడిలో చదువుకునే గొప్ప అవకాశం వచ్చింది. పెద్ద పండగలాగా మా ఉషాకి, మా జయమ్మకి, మా మురళికి, మా కరుణాకి, ఇంకా అందరి పిల్లకాయలకి పలకలు బలపాలు బంచేసి బడిలో చేరిపోయా. మా అయ్యరొక పలక మీద అ ఆ రాసిచ్చి కొంతసేపు రుద్దిచ్చి ఇంకా రుద్దుకొని రారా అని తరిమిబడి నొక్కినాడు. ఆయన పోయి కొడవంలో పడ్డ పక్కి పిల్లల్ని తెచ్చుకోవడానికి. నేను వెంటనే మా ఇంటికి లగెత్తిన. ఈ లగెత్తడంలో పలక కింద పడి ఒక చిన్న పెచ్చుడింది. పెచ్చుడిన పలక నాకు నచ్చలా. దారిలో కాశీరాయి ఒకటి తీసుకొని పలక ముక్కలు ముక్కలుగా ఎరగొట్టిన. నాలుగు కర్ర ముక్కలు మిగిలిన ఒక ఫ్రేమ్ మిగిలింది. మా ఉషాకి ఆ ఫ్రేమ్ ఇచ్చి, మేయ్ మీ అమ్మని పొయ్యిలో పెట్టుకోమను అని చెప్పి ఆ పిల్ల మొహాన్ని పడేసి వచ్చేదాన్ని. ఏమిటో మనకు మొదటి నుండి అన్నీ సక్రమంగా ఉండాలా, తేడా వస్తే పగలగొట్టేయాల్సిందే. మళ్ళీ కొన్ని రోజులకి షరా మామూలే. కొత్త పలక కొనియటం, మనం పెచ్చులు ఊడగొట్టడం, మనం దాన్ని పగలగొట్టడం, ఇంట్లో వాళ్ళు ఏదిరా నీ పలకంటాం, మనమేమో పూర్తిగా పగిలిపోయిందంటాం. ప్రతిసారి మనం కొత్త పలక కొనేటప్పుడు దాంతోపాటు మనం అరగదీయడానికి బలపం కట్ట ఓ బోనస్ కూడా వచ్చేది. ఓ రోజు నేను మా పెద్దమ్మ వాళ్ళ కొట్టాం పక్కగా నడుచుకుంటూ వస్తున్నా. నా చొక్కా గుండికి ఓ చిన్న దారం పోగు బయటకు వేలాడుతుంది. దాన్ని చూడంగానే నాకు విపరీతమైన చిరాకు వచ్చింది. ఉంటే సక్రమంగా ఉండాలా, లేకపోతే ఊడాలా ఈ గుండి అనుకుంటూ దాన్ని బీగుతూ తలెత్తేసరికి కొట్టాంకేసున్న తుమ్మకర్ర మీద పిచ్చుకలు వాలుగా గుంపుగా కనబడ్డున్నాయి. అబ్బా, ఇప్పుడు కానీ వాటి మీద ఒక్క రాయేస్తే నా సామిరంగా ఒకటన్నా నేల మీద పడదాని పక్క కొంగి ఓ కంకర్రాయి తీసి విసిరా వాటి మీదకి.
వెంటనే అవన్నీ చిల్లపల్లాగా ఎగిరిపోయాయి. కంచె దగ్గరికి వెళ్ళి చూస్తే ఓ రెక్క తేడాగా ఎగరలేనో చిన్న పిచ్చుక. అది ఎగరడానికి ప్రయత్నిస్తే ఎగరలేక నేల మీద దాని చుట్టూ అదే గిరికీలు కొడుతోంది. అలా సక్రమంగా లేని పిచ్చుక నాకు నచ్చలే. కొంతసేపటికి ఎగిరిపోతుందిలే అని అక్కడి నుంచి కదిలా. కానీ నా మనసు లాగింది. ఎక్కడో చిన్న సన్నని బాధ. వెనక్కి మళ్ళా. మళ్ళీ పిచ్చుకని చేతిలోకి తీసుకున్నా. ఇంటికి పట్టుకొచ్చా. ఇంట్లో ఒక మూలుంచా. కొంతసేపు అయ్యాక కొన్ని బియ్యం నూకలేసా దాని ముందు. ఓ చిన్న మట్టి మూతలో కొంచెం నీళ్లు కూడా తెచ్చిపెట్టా. దాన్నే చూస్తూ కూర్చున్నా. ఎవరో చెప్పారు దాని గాయం దగ్గర మట్టి రాస్తే తగ్గుతుందని. వెంటనే మట్టి తెచ్చి రాశా. ఆ సాయంత్రం అంతా నాకు దాంతోనే పొద్దుపోయింది. నిద్ర వస్తోంది. మధ్యలో లేవటం, దాన్ని చూసుకోవటం, ఇలా తెలియకుండానే నిద్రపోయాను. తెల్లారంగానే అది కోలుకొని ఉంటుందని అది ఉన్నవైపుకి వెళ్ళా. అక్కడ నాకు అది కనిపించలే. దాని కొన్ని ఈకలు మాత్రం అక్కడ మిగిలి ఉన్నాయి. అప్పుడు నాకు అర్థమైంది, ఆ మధ్య మా ఇంట్లో ఓ పిల్లి తిరుగుతోందని. అప్పుడు నాకు ఏడుపు తన్నుకొని తన్నుకొని వచ్చింది. నేను కారు పగలగొడితే ఇంకో కారు తెచ్చారు, పలక పగలగొడితే ఇంకో పలక తెచ్చిచ్చారు. ఇప్పుడు నాకు ఇంకో పిచ్చుకొద్దు, నేను పగలగొట్టిన పిచ్చుకే కావాలి. తెచ్చేయండి మీరైనా ఇప్పటికైనా.